Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి paneer Biryani అయితే మీకు సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ స్పైసీ లేకుండా, ఎక్కువ మసాలాలు వాడకుండా టేస్టీగా సింపుల్గా చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. మీరు పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచడం వల్ల నేను చేసే ప్రతి మీకు వంటకం నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి తప్పకుండా ఆన్ చేయండి. ఆ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది, సపోర్ట్గా ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఇక్కడ నేనైతే టీ తాగే గ్లాస్ తోటి ఒక 6 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకొని చక్కగా 2 టైమ్స్ అయితే కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఈ రైస్ని అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ 250 గ్రామ్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. చక్కగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, ఆలు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్కి ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్, కానీ ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోవాలి కొలతల ప్రకారం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్ద బౌలే తీసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసేసుకొని పన్నీర్ క్యూబ్స్ని వేసేసి కొంచెం అవి ఫ్రై అయిపోయిన తర్వాత half teaspoon salt, half teaspoon chilli powder వేసేసి కొంచెం ఆయిల్లో చక్కగా మనకు కొంచెం కలర్ మారేంత వరకు వేయించి మాడకుండా వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత biryani spices, whole garam biryani spices వేసేసుకోవాలి. అంటే లవంగం, ఇలాచీ, దాల్చిన చెక్క, బండ పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా అండ్ మిరియాలు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని ఒక 5 మినిట్స్ అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో ఆనియన్స్ అండ్ వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆలు ముక్కలు వేసుకొని వీటిని ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా 1 by 1 1 by 1 అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అయితే మనం పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి అండ్ చిల్లీ పౌడర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసేసుకొని చక్కగా మనం వేసిన ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్ అంతా వీటికి పట్టే విధంగా మనం చక్కగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన పచ్చిమిర్చి, ఆనియన్, ఆలు అన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి. అలాగే మసాలాలు కూడా అన్నీ వేసాం, చక్కగా అవి మనకు పట్టేసుకున్నాయి కాబట్టి ముక్కలకి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్లో టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేయగానే మనకు మొత్తం వాటర్ వాటర్గా వచ్చేస్తుంది చూడండి ఈ విధంగా. అసలు వాటర్ ఏం పోయలేదు. ఈ మనం టమాటాలు వేయడం వల్ల మంచిగా గ్రేవీ లాగా వచ్చేస్తుంది. టమాటా అనేది పర్ఫెక్ట్గా ఆయిల్లో మంచిగా పేస్ట్ లాగా కుక్ అవ్వాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మీరు మూత తీసి చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. టమాటా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీరు ఇప్పుడు ఏ గ్లాస్ తోటైతే రైస్ తీసుకున్నారో ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్. ఇక్కడ నేను 6 గ్లాసుల వరకు టీ తాగే గ్లాస్ తోటి 6 గ్లాసుల వరకు నేను రైస్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ నేను ఆ గ్లాస్ తోటి ఒక పెద్ద బౌల్లో వాటర్ కొలుచుకొని వాటర్ అయితే ఇందులో పోసేసుకున్నాను. ఇలా పోసేసుకున్న తర్వాత వాటర్ ఇలా చక్కగా మరగాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇక్కడ మనం కొత్తిమీర వేసేసుకోవాలి, కొంచెం పుదీనా వేసేసుకొని కలుపుకున్న తర్వాత ఇక్కడ మీకు ఉప్పు సరిపోకపోతే ఇక్కడ ఉప్పు వేసుకోండి. టేస్ట్ చూసి సాల్ట్ వేసేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ మనకు బాస్మతి రైస్ నానే కదా, నానబెట్టిన బాస్మతి రైస్ అయితే ఇందులో వేసేసుకొని మనం చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా రైస్ అయితే ఎప్పుడు ఉడకడం స్టార్ట్ అవుతుందో అప్పుడైతే మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఉడకడం స్టార్ట్ కాగానే ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. మనం ముందుగానే తాలింపులో పన్నీర్ పీసెస్ వేసేసుకున్నాం అనుకో, ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి, అసలు మనకు రైస్లో ఏర్పడవు. కాబట్టి రైస్ ఉడకడం స్టార్ట్ కాగానే ఒక 50% ఉడకడం స్టార్ట్ కాగానే పైనుంచి మిడిల్లో ఈ పన్నీర్ పీసెస్ వేసేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనం 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకైతే కొంచెం తడి తడిగానే ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే స్టాప్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా paneer Biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తింటామన్నప్పుడే మనం ఈ క్యాప్ పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడైతే తింటామనుకుంటామో అప్పుడు వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినడమే. మనకి ఎటువంటి రైతా లేకున్నా కూడా అలాగే తినేయచ్చు, లేదంటే రైతా తోటి కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. అంతేనండి, మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye bye.